నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి 6వ తారీఖు 12వ నెల డిసెంబర్ 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి హుబ్లీ మార్కెట్ అయితే నడిచిందనమాట శనివారం. ఈరోజు వచ్చేపాటికి ఒక 3200 బస్తాలు అయితే మార్కెట్కి అయితే రావడం జరిగిందనమాట యార్డులో. అలాగే ఉల్లిగడ్డలు కూడా ఎక్కువగా రావడం జరిగిందనమాట. వాటి ధరలు కూడా ఈరోజు తెలుసుకుందాము. ముందుగా ఉల్లిగడ్డలు రేట్ చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి 1200 నుంచి 1600 అయితే మనకు కింటం అయితే పోవడం జరిగిందనమాట. ఇక్కడికి వచ్చేపాటికి అంటే లావుగడ్డలు అనమాట. ఇక మిగతా వచ్చేసి మిర్చినే. మిర్చి వచ్చేసి ఎక్కువగా ఈరోజు డబ్బి ముందుగా మాట్లాడుకున్నట్లయితే ఒక 10 సంచులు బీకేఎస్ వాకర్ సన్స్లోన 55,555 రూపాయలు అయితే ఒక 10 సంచులకైతే లోకల్ మాల్ బగల్కోట ఏరియాదైతే ఎక్కువగా రావడం జరిగింది. అదొక లాటు కడ్డీ రకం అనమాట, డబ్బీ కూడా కడ్డీ రకం. కడ్డీ రకానికైతే ఒక 10 సంచులకంటే ఒక 3 క్వింటాలకైతే రేటు పడింది అనమాట. అలాగే డబ్బీ వచ్చేసి కొత్తవేం రాలేవు, పాతవే. 25,000 నుంచి 32,000 వరకు అయితే బెస్ట్లు నడిచినాయి, 32,000 వరకు. అంతకుమించి మనకు ఈ 32,000 పోయిండేది ఇంతకుముందు 40, 42, 43కి అడిగిన స్టాక్ అనమాట. అంటే ఏసీ ధరలు ఎంత తగ్గాయో చూసుకోండి. అలాగే చాలామంది మీడియాలు 14,000 నుంచి 16, 18, 20. ఈరోజు చాలా డౌన్ ఉంది మార్కెట్, డబ్బీ కానీ కడ్డీ కానీ. అలాగే డబల్ డి 16,000 నుంచి 24,000 వరకు టాప్లు అయినాయి. బెస్ట్ క్వాలిటీలు ఉంటేనే 28,000 వరకు నడిచిందనమాట. సర్పన్ 102, సర్పన్ 102 16,000 నుంచి 22,000 అయితే ఒక లాట్ అయితే వెళ్ళిందనమాట. అంటే 16, 17, 18 ఇట్లా క్వాలిటీని బట్టి రేట్స్ ఎక్కువగా పోయినాయి. అలాగే డీలక్స్ క్వాలిటీలు కొత్త వస్తే 24,000 వేస్తున్నారు సర్పన్ 102. 2043 ఈరోజు ఒక్కటే ఒక లాట్ 21,000 పోయింది. అన్ని చేయి వ్యాపారాలు కానీ చూసుకున్నట్లయితే 16,000 నుంచి స్టార్ట్, 17, 18 మంచి క్వాలిటీ. అంటే అప్పుడు 30, 32, 35 వరకు నడిచినాయి కదా, ఆ క్వాలిటీలు వచ్చేసి 20, 21, 22 పెట్టేకి చాలామంది వ్యాపారస్తులు వెనుక ముందు చూస్తున్నారు అనమాట. ఇక 5531 కొత్తదే ఈరోజు 14,200 నడిచింది. పాతదైతే 12,000. ఈరోజు కూడా 5531 కూడా తగ్గింది మార్కెట్. ఇండో 5 వచ్చేసి 11,000 అట్లా వేసినారు. అలాగే సూపర్ 10 వచ్చింది 9 నుంచి 12,000 టాపులు, అంతేగాని పెద్ద రేట్స్ అయితే లేవు మనం చూసుకున్నట్లయితే. ఇవి సెకండ్ చూసుకుందాం. డబ్బీ కడ్డీ సెకండ్స్ వచ్చేసి ఏసీ క్వాలిటీ ఇప్పుడు వచ్చినటివి మనకి 20,000 టాప్. మీడియాలో అయితేనే 24,000. మనకి సెకండ్స్ అయితే 14, 16 ఇట్లా కూడా నడిచినాయి. కడ్డీ వచ్చేసి 18,000 టాప్ సెకండ్స్ ఈరోజు వచ్చిన క్వాలిటీ అదే అనమాట. అంటే మిగతా రకాలు రాలేదంటే ఏవి రాలేవు ఈరోజు, ఈ రకాలే వచ్చినాయి. 3,000 బస్తాలలో ఎక్కువ డబ్బీ, కడ్డీ, డబల్ డి, అలాగే సూపర్ 10, ఇండో 5, 5531, 2043, సర్పన్ 102, అంతేగాని మిగతా క్వాలిటీ లేవన్నమాట.
ఇవి సెకండ్స్ వచ్చేసి 2043 14, 16, అంటే పాత రేట్లకైతే వచ్చిందనమాట. పాత రేట్లకైతే సెకండ్స్ కూడా వచ్చేసిందనమాట. సర్పన్ 102 కూడా చాలా తగ్గింది మార్కెట్. ఇవి 13, 14 అడుగుతున్నారు. క్వాలిటీ బాగుంటేనే 16,000 వేస్తున్నారు. 626 కానీ, ఎలైట్ 466 కానీ, త్రిమూర్తి 411 కానీ ఇవన్నీ ఏం కనిపించలేదు ఈరోజు. అన్నీ టెంజ రేట్లు కూడా రాలేదన్నమాట. గుంటూరు కూడా ఏడో తెల్లగాయలు వచ్చినా కానీ అవి 3-4 వేలు. ఈరోజు తెల్లగాయలు కూడా డబ్బి కడ్డి తెల్లగాయలు 7-8 వేలకు అడుగుతున్నారు. కొత్తవి అక్కడివి మనకు వర్షానికి పండినట్టు వచ్చింటే 14,000 వేసినారు తెల్లగాయలు. కొంచెం తెల్లపూర్లు ఉంటే, కలర్ బాగుంటే ఈ రేట్స్ వేసినారు అనమాట. అయినా ఆల్మోస్ట్ ఈరోజు ఓవరాల్ అంతా స్లో ఉంది మార్కెట్. మనం సోమవారంకి ఏం జరుగుతుంది అనేది తెలియదు అనమాట. ఇక మనకు రేపు ఆదివారం హాలిడే ఉంటుంది. మళ్ళీ సోమవారం అయితే యథావిధిగా బ్యాడి మార్కెట్ అయితే నడుస్తుంది అనమాట. ఇక తెల్లగాయలు కానీ 5531 కానీ 4-5 వేలకి ఈరోజు తక్కువగానే పోయిందనమాట. ఇక ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.